పెళ్లి చేసుకుంటే క్రియేటివిటీ తగ్గిపోతుందా? ఈ మాట మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం. దీంట్లో నిజమెంతో తెలుసుకుందాం. భారత మాజీ రాష్ట్రపతి, ప్రఖ్యాత శాస్త్రవేత్త, భారతరత్న ప్రొఫెసర్ అబ్దుల్ కలాం గారు బ్రహ్మచారి అని మనందరికీ తెలుసు. ఆయనకు భారతరత్న అవార్డు ప్రకటించిన సందర్భంగా కొన్ని పత్రికల్లో అబ్దుల్ కలాం తన పరిశోధనలకు ఎటువంటి ఆటంకం కలగకూడదనే ఉద్దేశంతోనే వివాహం చేసుకోకుండా ఉండిపోయారని ప్రస్తావించారు. అలాగే మన మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా బ్రహ్మచారిని మనందరికీ తెలుసు. ప్రజాసేవకు, సంసార జీవితానికి అడ్డు కాకూడదనే భావంతో ఆయన వివాహం చేసుకోలేదని అనేవారు. బ్రహ్మచారిగా మిగిలిపోయిన ప్రతి సెలబ్రిటీ గురించి ఇలాంటి విషయమే చెప్తూ ఉంటారు. దానికి తోడు వివాహం విద్య నాశాయ అనే సూక్తి కూడా మనందరికీ తెలుసు. శాస్త్రీయంగా చూస్తే పెళ్ళికి జీవితంలో అత్యున్నత శిఖరాలు అధిరోహించేదానికి సృజనాత్మకతకు ఎలాంటి సంబంధం లేదనే చెప్పాలి.